ఈరోజు భలే ఉంది, రోజు ఇట్లా ఉంటుంది వాతావరణం.
నిన్న కూడా మార్నింగ్ సార్ వచ్చిన బాగానే ఉంది.
ఈరోజు చాలా బాగుంది ఈరోజు. సరే మాట గోవిందా. నిన్న తిరుమలకు విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో స్వామివారి పాదాల చెంతున్నటువంటి ముంతాజ్ హోటల్స్ అనుమతులు రద్దు చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది ఒక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. మొత్తం ఆ అలిపిరి మార్గంగా ఉన్నటువంటి ఆ రహదారిని మొత్తం టెంపుల్ కారిడార్గా డిక్లేర్ చేసి భవిష్యత్తులో అక్కడ ఇలాంటి ధార్మిక వ్యతిరేక, ఎందుకంటే ఒక స్టార్ హోటల్ అంటే దాంట్లో బార్లు, పబ్బులు, మాంసాహారం ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి అలాంటిది ఉండకూడదని చెప్పి మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో దాని మీద తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి పంపించాం, రాష్ట్ర ప్రభుత్వానికి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని రద్దుపరుస్తూ నిన్న వారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇది చాలా స్వాగతించదగ్గ విషయం. కోట్లాది మంది భక్తులు దీన్ని స్వాగతిస్తున్నారు. గత ప్రభుత్వంలో ముఖ్యంగా పరకామణి, గతంలో శ్రీవారి హుండీలో మనం ఎక్కడున్నామో ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవన వెంకటేశ్వర స్వామి పరకామణిలో దాదాపు కోట్ల రూపాయలు దొంగతనం జరిగింది. దాన్ని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా లోక్ అదాలత్లో రాజీ చేశారని చెప్పి ఆ రాజీలో కూడా పోలీస్ అధికారుల నుంచి ఒత్తిడి వచ్చిన కారణంగా మేము రాజీకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్లో ఉండడాన్ని నేను లోకేష్ బాబు దృష్టికి నేను తీసుకుని వెళ్ళడం జరిగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీని మీద కూడా నేను బోర్డులో కూడా దీని మీద అబ్జెక్షన్స్ కూడా చెప్పడం జరిగింది. టీటీడీ ఈవో గారు విజిలెన్స్ నివేదిక వచ్చిన తర్వాత వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. నేను ఈరోజు దీని మీద సిఐడి ఎంక్వైరీకి డిమాండ్ చేస్తున్నాను.
తిరుమలలో పరకామణిలో జరిగినటువంటి అవకతవకల మీద పరకామణిలో 100 కోట్ల రూపాయలు పైచిలుకు ఈ విదేశీ నోట్లని దొంగలించారు. దాన్ని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా రాజీ చేశారు. దాని మీద ఒక సిఐడి ఎంక్వైరీ జరగాలి. దాంట్లో పాత్రదారులు, సూత్రధారులు, వాటాదారులు, దాన్ని ఎవరెవరు అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించారో, దాంట్లో కోట్ల రూపాయలు ఎవరెవరు ఎక్కడెక్కడ చేతులు మారిందో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి నేను కోరడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. ఇది రాబో రోజుల్లో తిరుమల క్షేత్రంలో ఎవరైనా సరే తప్పు చేసేదానికి భయపడే దిశగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ముఖ్యంగా అన్యమతస్థుల విషయానికి వస్తే నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, భగవంతుడి పట్ల నమ్మకం విశ్వాసం లేని వారిని గౌరవప్రదంగా వారిని ఇక్కడి నుంచి పంపించేస్తామని చెప్పారు. అది కూడా చాలా స్వాగతించదగ్గ విషయం. ఎందుకంటే స్వామివారి దగ్గర జీతం తీసుకుంటూ, స్వామివారి ఉప్పు తింటూ, ఇక్కడ స్వామివారి ప్రసాదము హారతి ముట్టని వారు మాకు అవసరం లేదు. వారిని ఇక్కడి నుంచి వెంటనే పంపించేయాల్సిన అవసరం ఉంది. జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో కూడా దాని మీద ఒక ప్రత్యేక చర్చ తీసుకొని వచ్చి స్వామివారి మీద నమ్మకం విశ్వాసం లేని వాళ్ళని ఇక్కడి నుంచి వెంటనే తొలగించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం.